ఈ భూమిపైన ఇప్పటి వరకు మనిషి ఎక్కలేని ఒక పర్వతం ఉంది. అదే కైలాస పర్వతం. రెండు వేల ఒకటిలో చైనా ప్రభుత్వం ఒక సంఘటన తర్వాత ఆ పర్వతాన్ని ఎక్కడం పూర్తిగా నిషేధించింది. అసలు ఆ రోజు ఏం జరిగింది? ఎందుకు ఈ పర్వతాన్ని ఎక్కేవాళ్ళు రెండేళ్లలోనే మరణించారనే కథలు ఉన్నాయి? ఎందుకు ఇక్కడ టైం రెండింతలు వేగంగా నడుస్తుందంటారు? ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు వినబోయేది సైన్స్కే కాదు, మన ఊహలకు కూడా అందని రహస్యాలు. నైన్టీన్ సిక్స్టీ టూలో భారత్ చైనా మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధం తర్వాత చైనా డెబ్బై రెండు వేల చదరపు మైళ్ళ భారత భూభాగాన్ని ఆక్రమించింది. అందులో కైలాస పర్వతం, మానస సరోవరం కూడా ఉన్నాయి. అప్పట్లో పార్లమెంట్లో మహావీర్ త్యాగి ప్రధాని నెహ్రూని ఒక ప్రశ్న అడిగారు. మీ కళ్ళ ముందే చైనా మన భూమిని ఆక్రమించింది, దాన్ని మాకు ఎప్పుడు తిరిగిస్తారు అని. దానికి నెహ్రూ, అది బంగారు భూమి, అక్కడ గడ్డి కూడా పెరగదు అన్నాడు. అప్పుడు త్యాగి తన బట్టతలను చూపిస్తూ అన్నారు, ఇక్కడ కూడా ఏమీ పెరగదు, అయితే దీన్ని కోసేస్తారా? ఈ మాటలు చరిత్రలో నిలిచిపోయాయి. ఎవరెస్ట్ ఎత్తు eight thousand eight forty eight మీటర్లు. దాన్ని ఏడు వేల మంది పైగా ఎక్కారు. కైలాస పర్వతం ఎత్తు సిక్స్ థౌజండ్ సెవెన్ ఎయిటీన్ మీటర్లు, అంటే ఎవరెస్ట్ కంటే తక్కువ. అయినా ఇప్పటి వరకు ఒక్కరు తప్ప ఎవరూ ఎక్కలేకపోయారు. హిందువులకు శివుడు పార్వతి నివాసం, బౌద్ధులకు పరమానంద దేవత డెమ్చోక్, జైనులకు మొదటి తీర్థంకరుడు ఋషభదేవుడు ఇక్కడే నిర్వాణం పొందాడని నమ్మకం. అందుకే కైలాసం దేవతల నివాసం అంటారు. కైలాసం నుంచి వచ్చిన వాళ్ళు చెప్పింది ఏంటంటే, రెండు రోజుల్లోనే జుట్టు గోళ్లు సాధారణంగా రెండు వారాల్లో పెరిగినంతగా పెరిగాయంట. ఒక పర్వతారోహకుడు కైలాసంలో ఒక స్థాయి దాటిన వెంటనే అకస్మాత్తుగా ముసలివాడైపోయాడంట. ఒక ఏడాదిలోనే మరణించాడంట. ఇది యాదృచ్ఛికమా లేదా అక్కడ కాలమే వేరుగా నడుస్తుందా? చైనా ఒక్కసారి హెలికాప్టర్తో శిఖరాన్ని చేరాలని ప్రయత్నించింది. అకస్మాత్తుగా మేఘాలు, మంచు తుఫాన్లు, మెరుపులు, కాంపాస్ పనిచేయకపోవడం, చివరికి వెనక్కి రావాల్సి వచ్చింది. కైలాసం కింద శంభాల అనే రహస్య నగరం ఉందని నమ్మకం. అక్కడ అత్యాధునిక జ్ఞానం, టైం ట్రావెల్, చిరంజీవులు నివసిస్తారనే కథలు ఉన్నాయి. విష్ణు పురాణం ప్రకారం అక్కడ కల్కి అవతారం జరిగిందంటారు. కానీ ఈ నగరాన్ని పుణ్యాత్ములే చూడగలరని అంటారు. కైలాస పర్వతం ఒక పర్వతం మాత్రమే కాదు, అది విశ్వాసం, ఆధ్యాత్మిక శక్తి, మనిషికి అందని రహస్యం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.